Friends, videos మేము ఫన్ అండ్ Entertainment గురించి చేస్తున్నాము, ఎవరిని కించపరచడానికి కాదు. Please support us, like it and subscribe. Golu, చోళ మహారాజుల యుద్ధం వర్ణించరా అంటే ఏం రాసినావురా?
సార్, మీరు చెప్పింది కాకుండా నా సొంతంగా రాశాను సార్, ఎక్కువ మార్కులు రావాలని.
ఏం రాసినావురా? చదువురా.
సార్, చోళ మహారాజుల యుద్ధం వర్ణించమన్నారు సార్ మీరు, నేను అదే రాశాను సార్.
చదువురా, నువ్వేం రాసావో నేను అదే చదవమంటున్నా.
ఓకే సార్, చదువుతున్నా. చోళ మహారాజుల యుద్ధం గత ఒక ఐదు వందల సంవత్సరాలు కాదు, గత ఎనిమిది వందల సంవత్సరాలు కాదు కాదు తొమ్మిది వందల సంవత్సరాలు ముందు చేసినారు. యుద్ధం చాలా ఖతర్నాక్ ఉంది. యుద్ధం జరిగిన సన్నివేశాలు వర్ణిస్తుంటే నా పెను వణుకుతుంది, అయినా వర్ణిస్తున్నాను. చోళ మహారాజుల సైన్యం గుర్రాల మీద ఏనుగుల మీద అక్కడి నుండి వస్తున్నారు. వారి ఎదురుగా శత్రు సైన్యం వస్తున్నారు. ఇద్దరు ఒక చెట్టు కిందికొచ్చి ఒకరిని ఒకరు గురాంచి చూసుకుంటున్నారు. ఇక యుద్ధం షురువైంది. తలవార్లు తీసిండ్రు రపారప్, గుద్దుకుండ్రు గపాగప్, తలకాయలు వేస్తున్నాయి తపాతప్, ఒకరినొకరు కోతుకుంటు కసాకస్. ఇక యుద్ధం అయిపోయింది సార్. సాయంత్రం అయింది కదా, అందరు అవజాలకు వెళ్ళిపోయి పడుకోసారు ఇక.
అరే సారీ అని చెప్పిండు, నువ్వు ఏం రాసినావురా? గపా గప్ లపా లప్ కసాకస్ కుసోకుస్ ఏందిరా అంతిది?
నీకు తెలియదురా భయ్ ఊకో, ఎక్కువ మార్కులు రాయాలంటే ఎట్లా రాయాలి?
నేను ఇస్తారా మార్కులు నీకు? గపా గప్ లపా లప్ కసాకస్. అరే మోలు, వాడే వింతగా రాశాడంటే నువ్వు ఇంకా వింతగా రాసావేంట్రా? శాంతియుతము గాంధీవాదం ఏంద్రా?
సార్, చిన్నప్పటి నుండి మా నాన్నమ్మ ఒకటే చెప్పేది సార్, మనం ఎవరైనా కొట్టడానికి వచ్చినా లేదు మనం తిట్టినా వాళ్ళు మనల్ని చేయి చేసుకున్నా కూడా ఆ సమస్యని శాంతివాదంగా గాంధీవాదంగా పరిష్కరించుకోవాలని చెప్పేది సార్. అందుకే పుస్తకాల కొట్లాటలు కూడా అదే విధంగా శాంతివాదంగా గాంధీవాదంగా రాశాను సార్.
ఒరే, వాడు రాసింది నువ్వు రాసింది నేను చదువుతుంటే నాకు పిచ్చెక్కుతుందిరా ఇక్కడ. నువ్వు రాసింది బయటికి చదువురా, వానికి ఏమర్థమైందో అప్పుడు తెలుస్తుంది.
ఓకే సార్, చదువుతాను సార్. ప్రశ్న ఏంటంటే, చోళ మహారాజుల యుద్ధం వర్ణించమన్నారు. నేను అది శాంతియుతంగా గాంధీవాదంగా వర్ణించాను సార్. అరే గోలు, యుద్ధం ఎప్పుడు జరిగిందిరా బాబు? నువ్వు ఐదు వందల సంవత్సరాలు, ఎనిమిది వందల సంవత్సరాలు, తొమ్మిది వందల సంవత్సరాలు అన్నావు కదా, నేను రాసేది కరెక్టా కాదా నాకు అర్థం అవ్వట్లేదురా, చెప్పురా బాబు.
अब देख तू, अब देख तू।
అలే, నేను నీ మూడు ఆప్షన్లు చెప్తాను రా. ఐదు వందల సంవత్సరాలు, ఎనిమిది వందల సంవత్సరాలు, తొమ్మిది వందల సంవత్సరాలు. ఈ మూడు ఆప్షన్లలో నీకు ఏది శాంతియుతంగా గాంధీవాదంగా ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోరా. ఏమోలా నాకేం అర్థమవుతలేదు, యుద్ధాలు కూడా శాంతియుతంగా చేస్తారంట. చోళ మహారాజుల యుద్ధము గత తొమ్మిది వందల సంవత్సరాల ముందు శాంతియుతంగా జరిగినది. చోళ మహారాజు యుద్ధానికి బయలుదేరే ముందు చోళ మహారాజు గారి భార్య అయినటువంటి మహారాణి రాజుగారికి విజయ తిలకం పెడుతూ ఇలా అంది, రాజా, మీరు ఆవేశపడి యుద్ధం జరిగేలా చూడకండి. మీరు సమస్యను శాంతియుతంగా సెటిల్మెంట్ చేసుకొని విజయభేరి మోగిస్తూ తిరిగి రమ్మంది. చోళ మహారాజు తన సైన్యాన్ని తీసుకొని గుట్టు సప్పుడు కాకుండా యుద్ధానికి బయలుదేరిండు. ఏంటిలా అంత పెద్ద సైన్యం గుర్తు తప్పులు కాకుండా ఎట్టపోతేరా? కాలికద్దాలు గుర్ర తప్పాలు వస్తాయికల్లా. అరే నేను చెప్పిన కదా ఈ యుద్ధం శాంతియుతం జరిగిందని. చదువులా ముందు ముందు ఏమంటున్నా నేను కూడా. శత్రుసేన మహారాజు ఇట్లా అంటుండు, రాజా మనకి యుద్ధం అవసరమా? మనం ఎన్ని రోజులు బ్రతుకుతామో నీకు తెలియదు, నాకు తెలియదు. యుద్ధం చేయడానికి రాకపోతే దండయాత్ర చేసుకుని ఎందుకు వచ్చావురా? రాజా, ఏదో పొరపాటున దారి తప్పి వచ్చాను రాజా, నన్ను క్షమించండి రాజా. మీరు ఏది ఇచ్చినా సంతోషంగా తీసుకొని వెళ్ళిపోతాను రాజా. అప్పుడు చోళ మహారాజుకి తన భార్య అయినటువంటి మహారాణి గారన్న మాట గుర్తుకొస్తుంది. ఏదున్నా శాంతియుతంగా సెటిల్మెంట్ చేసుకోమన్నది కాబట్టి రాజు అంటాడు, నువ్వు నా ఆశీర్వాదం తీసుకో, తిరిగి వెళ్ళిపోమని అంటాడు. అప్పుడు చోళ మహారాజు సంతోషంగా విజయభేరి మోగిస్తూ తన రాజాని తిరిగి వెళ్ళిపోతాడు. సార్ అయిపోయింది సార్.
గోలు, నీకేమర్థమైందిరా వాడు రాసిన దాంట్లో?
సార్ వీటి ఆదేశ ప్రకారం తూతుకుంటే యుద్ధాలు కూడా శాంతియుతంగా గాంధీవాదంగా చేయవచ్చని అర్థమైంది సార్.